హాయ్ అండి, welcome back to our channel Chinninagu teluguvlogs. Today video వచ్చేసి విజయవాడ వెళ్ళాం కదండి. నా కోసం అయితే మూడు డ్రెస్ మెటీరియల్ అయితే తీసుకున్నాము. అవి ఎలా ఉన్నాయో ఈరోజు వీడియోలో చూపిస్తాను.
మూడు కూడా డ్రెస్ మెటీరియల్స్ అండి. డిఫరెంట్ కలర్స్ అయితే తీసుకున్నాను. స్టిచ్చింగ్ అయితే చేయించుకోవాలి. చేయించుకుంటే మాత్రం గ్రాండ్గా మంచి లుక్ అయితే వస్తాయి వేసుకుంటే. నేను తీసుకున్న డ్రెస్ మెటీరియల్లో ఫస్ట్ వన్ వచ్చేసండి ఎల్లో కలర్ అండి. ఫ్రంట్ వచ్చేసి డిజైన్ అయితే ఇలా వస్తుంది. మన టాప్కి అయితే ఫ్రంట్ డిజైన్ అయితే ఇలా ఉంటుంది. ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. ఓపెన్ చేస్తే ఇలా మన చున్నీ అయితే ఇలా వచ్చింది. లోపల ప్యాంట్ అయితే మనకి వైట్ కలర్లో వచ్చిందండి, అంటే క్రీమ్ కలర్లో వచ్చింది. అది ఆ అదైతే ప్యాంట్ అండి. చున్నీ అయితే మనకి మళ్ళీ టూ ఇన్ వన్ కలర్లో వచ్చింది. డ్రెస్ మాత్రం చాలా బాగుంది. చున్నీ చున్నీ చూసారా, చాలా గ్రాండ్గా వచ్చింది. లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. వన్ సైడ్ వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఫస్ట్ వన్ ఫస్ట్ డ్రెస్ అయితే ఇదండి. ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ అండి. ఆఫర్ పోగా నైన్ హండ్రెడ్కి అయితే ఇచ్చారు. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. నా దగ్గర ఈ కలర్ లేదనేసి అయితే తీసుకున్నాను. సెకండ్ వన్ డ్రెస్ వచ్చేసి ఈ కలర్ అండి, లైట్ పిస్తా కలరు. ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. ఫ్రంట్ అయితే మన టాప్కి అయితే డిజైన్ అయితే ఇలా వచ్చింది. ఫ్రంట్ డిజైన్ అయితే మనకి ఇలా వర్క్తో అయితే వచ్చింది. ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. లోపల చున్నీ కూడా మనకి టూ ఇన్ వన్ కలర్లో అయితే ఇచ్చారు. ప్యాంట్ వచ్చేసి లైట్ బిస్కెట్ కలర్లో అయితే ఉందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ప్యాంట్ అయితే ఈ కలర్ ఇచ్చారు. ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి నా ఫోర్టీన్ హండ్రెడ్ అండి. ఆఫర్ పోగా అయితే నైన్ హండ్రెడ్కి అయితే ఇచ్చారు. ఫైనల్లీ నేను నైన్ హండ్రెడ్కి అయితే తీసుకున్నాను. లాస్ట్ డ్రెస్ అయితే ఇదండి, నాకు బాగా నచ్చింది. ఈ డ్రెస్ అయితే తీసుకున్నాను. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా వచ్చింది. చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది వేసుకుంటే, అందుకని ఈ డ్రెస్ అయితే తీసుకున్నాను. థర్డ్ కలర్ మెటీరియల్ టాప్కి అయితే ఫ్రంట్ అయితే ఇలా వచ్చింది. చమ్కీ డిజైన్ అయితే ఇచ్చారు. ఫ్రంట్ అయితే ఈ డిజైన్ ఇచ్చారు. ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. లోపలైతే టూ ఇన్ వన్ చున్నీ ఇచ్చారు. దానికి దానికి ప్యాంట్ వచ్చేసి క్రీమ్ కలర్ అయితే ఇచ్చారండి. చున్నీ కూడా టూ ఇన్ వన్ కలర్ అయితే ఇచ్చారు. దీనికి కూడా కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఫంక్షన్కి వేసుకోవడానికి అయితే అఫీషియల్గా చాలా బాగా గ్రాండ్ లుక్ అయితే వస్తుంది.
ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది, అందుకనే తీసుకున్నాను. ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. ఆఫర్ పోగా అయితే మనకు థౌజండ్కి అయితే ఇచ్చారు. ఈ కలర్ అయితే ఒక డ్రెస్ తీసుకున్నాను. మూడు మెటీరియల్స్ అయితే తీసుకున్నాను.
ఈ త్రీ ఈ త్రీ మెటీరియల్స్ అయితే తీసుకున్నాను.
మూడు డ్రెస్ మెటీరియల్స్ అయితే తీసుకున్నాను. తర్వాత ఒక saree అయితే తీసుకున్నాను. saree అయితే మా అక్క అయితే కొనిచ్చిందండి. మ్యారేజ్ డే అనేసి నాకైతే saree అయితే కొనిచ్చింది. saree కలర్ అయితే బ్లూ కలర్ అండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా వచ్చింది, నాకు బాగా నచ్చింది. పళ్ళు వచ్చేసి ఇలా పట్టు మాదిరి అయితే వచ్చింది. కుర్చీలు అయితే కింద ఇలా వచ్చినాయి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగా వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ అండి. థౌజండ్ అయితే చెప్పారు, ఆఫర్ పోగా మనకి ఎయిట్ హండ్రెడ్కి అయితే ఇచ్చారు.
ఈ saree వచ్చేసి చిన్న చిన్న ఫంక్షన్లకి అను బయటకు వెళ్ళటానికి అయితే చాలా బాగుంటుంది. లైట్ వెయిట్గా కూడా ఉంటుంది. ఈ ఈ dresses తో పాటు టాప్స్ కూడా తీసుకున్నాను, అవి కూడా చూపిస్తాను.
ఫస్ట్ వన్ టాప్ వచ్చేసి ఈ కలర్ అండి. ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉంటుంది. కలర్ అయితే ఇలా ఉంటుంది. దానికైతే కాలర్ నెక్ అయితే ఇచ్చారు. ఫ్రంట్ అయితే బటన్స్ అయితే ఇచ్చారు. దీని టోటల్ లుక్ వైజ్ అయితే ఇలా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్. డ్రెస్ మొత్తం అయితే ఇలా ఉంటుంది. సెకండ్ వన్ టాప్ వచ్చేసి అయితే ఈ కలర్ తీసుకున్నాను. చూసారు కదా, వైట్ కలర్ అయితే తీసుకున్నాను. ఫ్రంట్ అయితే మనకి ఇలా వర్క్ అయితే వచ్చింది. టాప్కి మిర్రర్ వర్క్ అయితే వచ్చింది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఇచ్చారు. టోటల్ లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. అఫీషియల్గా కూడా ఉంది. దీని కాస్ట్ వచ్చేసి eighteen hundred. Finally last top అయితే తీసుకున్నాను. మల్టీ కలర్ అయితే తీసుకున్నాను. ఫ్రంట్ వచ్చేసి అయితే ఇలా ఉంటుంది. ఫ్రంట్ టాప్కి అయితే బటన్స్ అయితే ఇచ్చారు. కలర్ కాంబినేషన్ అయితే ఇలా ఉంది. దీనికి ఎల్బో హ్యాండ్ అయితే ఇచ్చారు. కలర్ అయితే చాలా బాగుంది. దీని మీద జీన్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది. టోటల్లీ ఇలా ఉంది. దీని కాస్ట్ వచ్చేసి అయితే థౌజండ్ రూపీస్ అండి.
విజయవాడలో నేను చేసిన షాపింగ్ అయితే ఇదేనండి. మూడు డ్రెస్ మెటీరియల్స్ అయితే తీసుకున్నాను, మూడు టాప్స్ కూడా తీసుకున్నాను, అలాగే ఒక saree కూడా తీసుకున్నాను. టోటల్లీ షాపింగ్ అయితే తీ ఇవి తీసుకున్నాను. ఫైనల్లీ విజయవాడలో చేసిన షాపింగ్ అయితే ఇదేనండి. వీటిలో ఏ డ్రెస్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇక్కడితో అయితే వీడియో అయితే ఎండ్ అవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends.